Hi teachers, welcome back to our channel D S C Students Library. Teachers, ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటి అంటే, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటిది, హడావిడిగా జరిగినటువంటి టెట్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే రావటం జరిగింది. సో ఆ టెట్ రిజల్ట్స్ సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది. మీరు డైరెక్ట్గా క్లిక్ చేసి మీ రిజల్ట్స్ అయితే చూసుకోవచ్చు. అయితే ప్రాసెస్ ఏ విధంగా చూసుకోవాలన్న దానికి సంబంధించి ఇప్పుడు మనం చూడబోతున్నాం. ముందుగా గూగుల్లోకి వెళ్ళి అక్కడ ఏపీ టెట్ అని సెర్చ్ చేయండి. ఏపీ టెట్ అని సెర్చ్ చేసిన వెంటనే ఇక్కడ ఫస్ట్ దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇలా వస్తుంది హోమ్ పేజీ. ఇక్కడ కిందకు స్క్రోల్ చేయండి. ఇక్కడ క్లిక్ here for results అనేటువంటిది బ్లింక్ అవుతుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ candidate I D, date of birth and అట్లాగే వెరిఫికేషన్ కోడ్ టైప్ చేసి లాగిన్ అవ్వండి. అయితే ప్రెసెంట్ అయితే incorrect candidate I D and date of birth అని అయితే వస్తుంది. కానీ రిజల్ట్స్ లింక్ అయితే ఇచ్చేసారు కాబట్టి ఇంకా వెయిట్ చేయండి టీచర్స్. ఖచ్చితంగా త్వరలోనే, అంటే ఇప్పుడు ఒక వన్ అవర్ టూ అవర్స్లోనే అప్డేట్ అవ్వటం జరుగుతుంది. మీ రిజల్ట్స్ మీకు కనిపించడం జరుగుతుంది. కాబట్టి all the best and thank you very much.